తండ్రి, మమ్మల్ని అందరినీ ప్రేమించి మాకు దయచేసిన ఈ దినమును బట్టి కృతజ్ఞతలు చెల్లిస్తున్నాము. నా తండ్రి, పగటి వేళంతా మీ సహాయం మాకు అనుగ్రహించి నా తండ్రి మా పనుల యందు ప్రయాణాల యందు మాకు క్షేమమును నెమ్మదిని దయచేసినందుకు స్తోత్రములు తండ్రి. మాకు కావాల్సిన అనుదిన ఆహారాన్ని ప్రసాదించి మా ప్రాణమును తృప్తిపరిచారు. అందును బట్టి కృతజ్ఞతలు చెల్లిస్తున్నాము తండ్రి. ఈ సాయంకాల వేళ బైబిల్ తరగతిలోనికి మమ్మల్ని అందరినీ నడిపించినందుకు స్తోత్రములు తండ్రి. ఈ తరగతి ద్వారా నా తండ్రి అమూల్యమైన సంగతులను తండ్రి మేము నేర్చుకోవడానికి కృప చూపించండి. ఆసక్తి కలిగి చేరవచ్చిన బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారికి రావాల్సిన ప్రతిఫలమును అనుగ్రహించమని నా తండ్రి మీ మాటల కోసం ఎదురు చూస్తున్నాము. సహాయం చూపండి. ఉపదేశించడం నిలవబడిన నాకును తండ్రి మీ ఆత్మ సహాయమును దయచేయండి. తేడా ఉంది, విషయం తేడాగానే ఉంది. చదివేటప్పుడు కొద్దిగంత స్పృహ ఉండాలన్నట్టు, అంతే, ఇంకేం లేదు. కామన్ సెన్స్ అంటారు కదా, అది ఉపయోగిస్తే సరిపోతుంది. సో ఈ విధంగా ఆరుగురు కుమారులు కెతూరా వలన కలిగినట్టుగా మనం చూస్తున్నాము. వాళ్ళ పేర్లకి అర్థాలు ఉన్నాయి, ఆ అర్థాలు తగినట్టుగానే వాళ్ళ జీవితాలు ఉన్నాయి. నేను ఒక్కొక్కళ్ళ పేరుకి వాళ్ళ అర్థాన్ని మీకు తెలియజేస్తాను, రాసుకోండి. జిమ్రాను, జిమ్రాన్ అంటే మ్యూజిషియన్ అని అర్థం. మ్యూజిషియన్ అంటే సంగీత కళాకారుడు అనమాట. అర్థమవుతుందండి? జిమ్రాన్ అంటే సంగీత కళాకారుడు అని అర్థం, మ్యూజిషియన్. యక్షాను అంటే వలలు వేసేవాడు అంటారు కదా, జాలర్లు అంటారు కదా, అలాంటి ఉద్దేశంలో వలలు వేసేవాడు అనే అర్థంతో యక్షాను పేరు మనకు కనబడుతుంది. అలాగే ఇక్కడ నేను పర్టికులర్గా మిద్యాను గురించి నేను ఎక్కువ ఫోకస్ చేయాల్సిన అవసరం ఉంది. ఆ తర్వాత మెధాను, మెధాను అంటే వివాదము, వివాదము అని అర్థం. ఆ పేరు తగినట్టుగానే వాళ్ళ జీవితాలు కనబడుతూ ఉంటాయి. తర్వాత మిద్యాను, మిద్యాను అంటే కలహము అని అర్థం అండి. ఇది ఒకటి మాత్రం బాగా గుర్తుపెట్టుకోండి. అన్నీ అన్నీ ఏంటది ఎరుపు, అలా ఉంటాయి అన్నమాట కనెక్షన్స్. మిద్యాన్ అంటే ఏంటి అర్థం? కలహం. అది మైండ్లో పెట్టుకోండి, మిగతావన్నీ మర్చిపోయినా పర్వాలేదు కానీ. అలాగే ఇష్మాకు అంటే, ఇష్మాకు అంటే అతను విడు విడుదల కలగజేస్తాడు అన్న భావనలో ఆ పేరుంది ఇష్మాకు అంటే. అలాగే షూవహు అన్నాడు కదా, షూవహు అంటే వెల్త్. వెల్త్ అంటే ఆరోగ్యం.
హెల్త్ అంటే ఆరోగ్యం అండి, వెల్త్ అంటే సంపద అని అర్థం. అర్థమవుతుందా? ఇలా వీళ్ళ పేర్లు మనకు కనపడుతున్నాయి. వీళ్ళందరిలో మనకి ఎక్కువగా బైబిల్లో కనపడేది మిద్యానీయులు కనపడుతూ ఉంటారు. అలాగే మూడో వచనం ఒకసారి చూడండి.
హానోకు
మూడో వచనం ఇరవై ఐదో అధ్యాయము, ఆది కాండము ఇరవై ఐదో అధ్యాయము. నేను వచనం చెప్పలే కదా, రైట్. ఆది కాండము ఇరవై ఐదో అధ్యాయము మూడో వచనం.
యొక్షాను
యొక్షాను యొక్షాను యొక్క కుమారుల గురించి చెప్తున్నాడు. షేబను దెదానును దెదానును కనెను, అష్షూరీలు లెతూషీలు లెయూమీలు అనువారు ఈ దెదాను సంతతి అంటున్నాడు.
దెదాను కనెను. అష్షూరీయులు లెదోషీయులు లెమూయీలు అనువారు ఆ దెదాను సంతతి వారు.
జిమ్రాను గురించి మనకేం రాయబడలేదు, యొక్షాను గురించి రాయబడ్డది. ఇది కూడా చాలా ఇంపార్టెంట్. యొక్షాన్ అంటే అర్థం ఏంటి?
జాలరు వలలు.
వల విసిరేవాడు అనమాట. యొక్షాన్ యొక్క సంతతిని ఇక్కడ రాస్తున్నాను, చదవండి. షేబను
దెదానును కనెను.
దెదానును కనెను.
అష్షూరీయులు
దెదాను పేరు గుర్తుపెట్టుకోండి మళ్ళీ, ఇది కూడా ఇంపార్టెంట్. అర్థమవుతుందా? ఎవరి కుమారుడు దెదాను? యొక్షాన్ యొక్క కుమారుడు, రైట్. బైబిల్లో దెదానీలు అన్న పేరు కనపడుతుంది. మీరు ఎప్పుడైనా చదివారా? దెదానీలు ఒక వచనం చూద్దాం. ఇర్మియా గ్రంథము ఇర్మియా గ్రంథము తొమ్మిదో అధ్యాయము ఇర్మియా గ్రంథము తొమ్మిదో అధ్యాయము ఇరవై ఐదు ఇరవై ఆరు వచనాలు చూడండి. అలాగే ఇర్మియా గ్రంథము ఇరవై ఐదో అధ్యాయము ఇర్మియా గ్రంథము ఇరవై ఐదో అధ్యాయము ఇరవై వచనం నుంచి ఇరవై నాలుగు వరకు మీరు చూడండి. ఓకే, ఇర్మియా గ్రంథం ఇరవై ఐదులో చూద్దాం కొంచెం తేటతనం కోసం.
సమస్తమైన
ఇరవై వచనం నుంచి సమస్తమైన మిశ్రిత జనులను, ఊజు దేశపు రాజులందరూ, ఫిలిష్తీయుల దేశపు రాజులందరూ, అష్కెలోనును, గాజయును, ఎక్రోనును, అష్డోదు దేశపు వారును, ఎదోమీలును, మోయాబీలును, అమ్మోనీయులను, తూరు రాజులందరూ, సీదోను రాజులందరూ, సముద్రమునకు ఆవలి ద్వీపపు రాజులను, దదానీలును తేమానీలును బూజీలును గడ్డపు ప్రక్కలను కత్తిరించుకుని వారందరును అరబీ దేశపు రాజులందరూ అరణ్యములో నివసించు మిశ్రిత రాజులందరూ అని మాట్లాడుతున్నాడు.
ఊజు దేశపు రాజులను, ఫిలిష్తీయుల దేశపు రాజులను, అష్కెలోను, గాజాయు, ఎదోమీయులను, మోయాబీయులను, అమ్మోనీయులను, తూరు, సముద్రమునకు దదానీయులను, తేమానీయులను, బూజీయులను, గడ్డపు అరబీ అరణ్యములో
ఇంకా దెదానీల గురించి చాలా వచనాలు ఉన్నాయి. ఇది అయిపోయిన తర్వాత నేను ఇస్తాను, కానీ గుర్తుపెట్టుకోండి, దెదానీలు అనేటి వాళ్ళు ఒకళ్ళు ఉన్నారు అనేది గుర్తుపెట్టుకోండి. రైట్? నేను ఇక్కడ ఇంపార్టెంట్ అంటున్నప్పుడు దాన్ని మీరు సపరేట్ చేసుకొని గుర్తుపెట్టుకోవాలి. కెతూరా సంతతిలో ఆరుగురు కనపడుతున్నారు. ఆరుగురిలో జిమ్రాన్ యొక్క సంతతి మనకు కనబడట్లేదు, కానీ విషితపరచబడలేదు. కానీ యొక్షాన్ యొక్క సంతతి గురించి మాట్లాడుతూ యొక్షాన్ యొక్క కుమారులు షేబా, దెదాను అన్నాడు. మళ్ళీ దెదానికి ఇవ్వబడిన సంతానం గురించి అక్కడ రాయబడ్డది. ఆదికాండం ఇరవై ఐదో అధ్యాయము, ఆదికాండము ఇరవై ఐదో అధ్యాయము మూడో వచనం.
యొక్షాను,
యొక్షాను షేబను దెదానును కనెను.
అష్షూరీయులు, లెబీషీయులు,
అషూరీలు, ఇక్కడ చూడండి, అషూరీలు,
లెటూషీయులు,
నెక్స్ట్
లెటూషీయులు,
లెతుషీలు,
లెయుమీయులు,
తర్వాత
లేయుమీయులు
లెయూమీలు.
అనువారు ఆ దెదాను సంతతి దెదాను సంతతి వారు.
వీళ్ళందరూ ఎవరట? ఇందులో అషూరీల్ని మళ్ళీ గుర్తుపెట్టుకోండి. ఎందుకు గుర్తుపెట్టుకోమంటున్నాను వీళ్ళందరినీ? నెక్స్ట్ వీళ్ళతోటి మన ప్రయాణాలు సాగుతూ ఉంటాయి. వీళ్ళు మనకు తారసపడతా ఉంటారు, పదే పదే కనపడుతూ ఉంటారు అషూరీలు. రైట్? ఆ తర్వాత నెక్స్ట్ నాలుగో వచనం,
ఏయిఫా, ఏఫెరు, హనోకు, అబీదా, ఎల్దాయా ఆ మిద్యాను సంతతి వీరందరూ
ఏయిఫా, ఏఫెరు, హనోకు, అబీదా, ఎల్దాయా అనువారు ఆ మిద్యాను సంతతి వారు అన్నాడు. మిద్యానికి ఎంతమంది
ఐదుగురు ఐదుగురు.
చెప్పండి?
ఏయిఫా, ఏఫెరు,
ఎయిఫా, ఏఫెరు, హనోకు,
హనోకు, అబీదా,
అబీదా,
ఎల్దాయా.
ఎల్దాయా. ఎంతమంది? ఐదుగురు. ఇందులో వీళ్ళందరినీ గుర్తుపెట్టుకోవాలి. మర్చిపోక వచనం చూపిస్తాను మీకు. యెషయా గ్రంథము అరవయో అధ్యాయము, యెషయా గ్రంథము అరవయవ అధ్యాయం ఆరో వచనం చూడండి ఒకసారి.
సమూహము
అంటే బైబిల్ ఎట్లా చదవాలో మీకు కొంచెం క్లారిటీ కోసం నేను ఇంతకుముందు మోయాబీల గురించి చెప్పేటప్పుడు కానీ, అమ్మోనీల గురించి చెప్పేటప్పుడు కానీ వాడుతున్న పదజాలం ఎలా ఉంటుందో మీకు గుర్తు చేశాను. ఉదాహరణకు మోయాబు గురించి మాట్లాడేటప్పుడు ఏమంటాడు? కెమోషి జనులారా అంటాడు. అవునా? అంటే కెమోషి జనులు అంటే ఎవరు? ఎవరిని మైండ్లోకి రావాలి వెంటనే? మోయాబీల గురించి చెప్తున్నాడు, నాకు అర్థం కావాలి. అర్థమైందా? అలాగే యెషయా గ్రంథము అరవై అధ్యాయము ఆరో వచనం చూడండి ఒకసారి.
ఒంటెల సమూహము
యెషయా గ్రంథము అరవై అధ్యాయము ఆరవ వచనం. ఒంటెల సమూహము మిద్యాను ఎయిఫాల లేత ఒంటెలను నీ దేశం మీద వ్యాపించును అని మాట్లాడుతున్నాడు.
మిద్యాను నీ దేశం మీద
మిద్యాను అంటూనే పక్కన ఇంకొక పేరును ఉపయోగించాడు, మిద్యాను ఎయిఫాల లేత ఒంటెలు అన్నాడు. అర్థమైంది మీకు? రైట్. కాబట్టి ఎయిఫా అనగానే మీకు మైండ్లో ఉండాలన్నమాట. ఇది ఎయిఫా అంటే ఇది ఎక్కడది? మిద్యాను యొక్క కుమారుడిని ఉద్దేశించి మాట్లాడాడు అన్నది మీకు గుర్తుకు రావాలి. రైట్. ఇక తర్వాత కమ్బ్యాక్, ఆదికాండం ఇరవై ఐదో అధ్యాయము. నేను ఒక పిక్చర్ ఇస్తున్నాను ఫస్ట్. ఈ పిక్చర్ మైండ్లో ఉంటే ఈ సంతతిని అంతటినీ మనము ధ్యానం చేసేటప్పుడు క్లారిటీ ఉంటుంది మనకు. ఆదికాండము ఇరవై ఐదో అధ్యాయము నాలుగో వచనం. ఎయిఫా, ఏఫెరు, హనోకు, అబీదా, ఎల్దాయా. అర్థమవుతుందండి? వీళ్ళ పేర్లు కూడా అర్థాలు చెప్తారు, రాసుకోండి. ఎయిఫా అంటే దిగులు అని అర్థం. ఎయిఫా అంటే అర్థం ఏంటి? దిగులు అని అర్థం. ఏఫెరు అంటే దూడ, లేకుంటే జింక, జింక పిల్ల అని అర్థం. ఏదైనా ఒక దూడ అన్నమాట, దూడ అని అర్థంతో కనబడుతుంది. అలాగే హనోకు పేరు అట్లా పక్కన పెట్టండి. అబీదా, అబీదా అంటే అబీదా అంటే అర్థము నా తండ్రికి అన్నీ తెలుసు అన్న అర్థంతో ఆ పేరు ఉందండి. నా తండ్రికి, my father knows everything అన్నట్టు అనమాట అబీదా అంటే. అలాగే ఎల్దాయ, ఎల్దాయ అంటే గాడ్ నోస్, దేవునికి అన్నీ తెలుసు అన్న అర్థంతో ఆ పేరుంది. అర్థమవుతుందండి? బైబిల్లో అబీదా, ఎల్దాయ పేరుతో మళ్ళీ కొంతమంది భక్తులు కనపడతారు మనకు. అర్థమవుతుందా? భక్తులు కనపడతారు. ఓకేనా? అది మనం తర్వాత చూద్దాం మళ్ళీ, ఇప్పుడు అది విషయం కాదు. నేను ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే అవగాహన కోసం. కెతూరా సంతతి ఎవరు, వాళ్ళు ఎలా విస్తరించి ఉన్నారు, వాళ్ళు ఎవరెవరు అన్నది ఒక మైండ్లో పెట్టుకుంటారండి. Okay, right. ఇకపోతే నా ఐదో వచనం అంటున్నాడు, వీరందరూ ఇరవై ఐదో అధ్యాయం ఐదో వచనం.
కెతూరా సంతతి.
వీరందరూ కెతూరా సంతతి వారు.
కెతూరా సంతతి. అబ్రహాము తన కలిగినది ఇస్సాకుకిచ్చెను.
అబ్రహాము తనకు కలిగినది యావత్తు ఇస్సాకుకిచ్చెను.
అబ్రహాము తన ఉపపత్నుల కుమారులకు
అబ్రహాము, మీకు ఇప్పుడు పెద్ద డౌట్ రావాలి. ఆరో వచనంలో ఏమన్నాడు? ఉపపత్నుల కుమారులు అన్నాడు. ఎంతమంది ఉన్నారు ఉపపత్నులు? హాగర్ ఎవరు? శారమ్మ గారికి దాసి. అర్థమవుతుందా? దాసి. క్యాలిక్యులేట్ చేసేటప్పుడు సంతానం కలిగింది కాబట్టి ఉపపత్ని కింద క్యాలిక్యులేట్ అవుతుంది. అర్థమవుతుందా? కాబట్టి ఆ ఉపపత్నులు అన్నప్పుడు ఇంకా చాలామందిని చేసుకున్నాడా అనే అభిప్రాయానికి వెళ్ళకూడదు. రైట్? అబ్రహాము తన ఉపపత్నుల కుమారులకు బహుమానములిచ్చి తాను సజీవుడై ఉండగానే తన కుమారుడగు ఇస్సాకు నొద్ద నుండి తూర్పు తట్టుగా తూర్పు దేశమునకు వారిని.
బహుమానములు తాను సజీవుడై తన కుమారుడు తూర్పు తట్టుగా తూర్పు దేశమునకు
రెండవ రెండవ అధ్యాయం, ఆది కాండము రెండవ అధ్యాయం పదకొండు పన్నెండు పదమూడు పన్నెండు నుంచి పది నుంచి పదమూడు వరకు.
మరియు ఆ తోటను మరియు ఆ తోటను తడుపుటకు
ఏ తోట? ఏదైనా తోట. ఏదైనా తోటను తడుపుటకు ఏదెనులో నుండి ఒక నది బయలుదేరి అక్కడి నుండి చీలిపోయి నాలుగు శాఖలాయను.
ఏదెనులో నుండి అక్కడ నుండి నాలుగు శాఖలు. మొదటి దాని పేరు పీషోను, అది హవీలా
మొదటి దాని పేరు పీషోను, అది హవి. రెండవ నది పేరు
గీహోను, అది కూషు దేశమందు.
గీహోను.